12 అలా, 11:55 అలా వచ్చి ఉంటాడు సార్. 12 కల్లా లెటర్ రాసి మళ్ళీ సంతకం పెట్టించి, నేను పెట్టాలి, ఆ అమ్మాయి ముందు లెటర్ రాయాలి, ఆ అమ్మాయి సంతకం పెట్టి పేరెంట్స్ చేత సైన్ పెట్టించిన తర్వాతే, అదే పేరెంట్ అంటే ఎవరు వస్తే వాళ్ళు సైన్ పెట్టించిన తర్వాతే మేము పెడతామండి అవన్నీ చూసి. అలా పంపించాను సార్. అయితే అంతకుముందు అమ్మాయి ఒకసారి ఆగస్టు 28న టైఫాయిడ్ ఫీవర్తో ఇంటికి వెళ్ళింది సార్. అప్పుడు రిటర్న్ వచ్చేటప్పుడే 10 డేస్ రాలేదు సార్. నేను మధ్యలో ఫోన్ చేశాను. అయితే 2 సార్లు కూడా వాళ్ళ అమ్మగారు ఎప్పుడు ఫోన్ చేసినా సరే లిఫ్ట్ చేయరు సార్. అయితే 7వ తారీఖున వచ్చింది సార్. ఆ వచ్చినప్పుడు అమ్మ ఏమ్మా ఇంత లేట్ అయింది, మరి అన్ని డేస్ లీవ్ పెట్టేసావు, మరి ఎలా అయితే ఎలాగా అనేసి అంటే, మేడం నాకు బ్లడ్ ఇన్ఫెక్షన్ అయింది, నేను ఇంజెక్షన్స్ చేయించుకోవాలి, 4 ఇంజెక్షన్స్. సో మా తాతగారు వస్తారు మేడం, అప్పుడు నేను మా తాతగారు వచ్చి తీసుకెళ్తారని చెప్పింది.